కూర్చున్నప్పుడు ఆయనతో పాటు నేను కూడా హిస్టరీ బుక్స్ కూడా మేము నాకు కూడా ఫస్ట్ టైం కాబట్టి కోర్టులో ఇరవై నాలుగు గంటలు నిలబడి ఆర్గ్యూ చేయగలం, కానీ మీ అందరికీ కూడా ఎలా స్పీచ్ ఇవ్వటం, నాకు వేరే స్పీచ్లు ఇచ్చినా దీనికోసం అని చెప్పి నేను రికార్డ్స్ చదువుకోవడం జరిగింది. కృష్ణారావు కూడా చెప్పారు, అసలు ఈ ఒంటరి ఒంటరి ఎక్కడి నుంచి వచ్చింది? ఒరిజినల్గా ఉండే క్యాస్ట్ ఒక నైన్టీన్ ఫిఫ్టీ నైన్ ఆ టైంలో శ్రీకృష్ణదేవరాయలకు ముందు ఒకటే కులం ఉండేది, అది తెలగ. ఆ తెలగ ఎలా వచ్చిందంటే అక్కడ కన్నడ తెలుగు మాట్లాడేవారు ఉండేవారు. కన్నడ తెలుగు మాట్లాడేవాళ్ళు ఉన్నప్పుడు తెలుగు తెలగ కన్నడ రెండింటికి సంబంధం ఉంది. శ్రీకృష్ణదేవరాయల కాలం నుంచి కూడా మన ఒంటరి కులం అన్నది ఎలా వచ్చింది అన్నది ఫస్ట్ టైం అక్కడే స్టార్ట్ అయింది. శ్రీకృష్ణదేవరాయలకి వారియర్స్, యుద్ధం చేసేది సైనికులు. సైనికులు ఎవరు అంటే ఒంటరులు. అక్కడ బిజినెస్ గా ఉన్నప్పుడు కొంతమంది కాపులు బిజినెస్ చేసేవారు. బిజినెస్ చేసే వాళ్ళని బలిజల కింద వాళ్ళంతా రాయలసీమ ఏరియాలో అయ్యారు. ఇక కాపులు కాపులు వచ్చేటప్పటికి వ్యవసాయం మెయిన్, ఫుడ్ అందరికీ కావాల్సిన ఫుడ్. ఈ ఒంటరిని కూడా శ్రీకృష్ణదేవరాయలు గారు ఎందుకు పెట్టారన్నది కూడా బుక్స్ లో ఉంది. అక్కడ ఉన్నది ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడున్న వాళ్ళకి చాలా మంది తక్కువగా కనిపించవచ్చు. నేను చెప్పిన తర్వాత ఇక్కడున్న ఒక్కొక్కళ్ళు ఎంతమందికి సమానమో కూడా మొత్తం అందరికీ అర్థమవుతుంది. అప్పుడులో శ్రీకృష్ణదేవరాయలు గారు మినిమం ఐదు వందలు వస్తే ముగ్గురు ఒంటర్లు పంపించేవారట యుద్ధానికి. ముగ్గురు ఒంటర్లని హిస్టరీలో ఉంది చూడండి. ఎంతమంది వచ్చినా ముగ్గురిని. ఎప్పుడూ కూడా ఒంటరన్నవాడు వెనక్కి తిరగడు, చేత్తోనే కత్తితో చేత్తో. దాన్ని చూసే నేను అనుకుంటాను, మగధీర సినిమాలో రామ్ చరణ్ గారు రోల్ ఇచ్చారు. రామ్ చరణ్ రోల్ అంటే ఒంటరి, రామ్ చరణ్ రోల్ అంటే ఒంటరి. కాబట్టి వెనక్కి తిరిగే క్యాస్ట్ కాదు. దాని గురించి ఈ ఒంటరి అన్నది ఫస్ట్ శ్రీకృష్ణదేవరాయలు గారు ఎవరైతే యుద్ధానికి వెళ్తున్నారో టైటిల్ కింద ఒంటరి ఇచ్చి your warrior, your the best. కానీ కృష్ణరావు కూడా సరదాగా మాట్లాడితే ఎంత పౌరుషం, ఎంత బలం, ఎంతున్నా సరే పిచ్చిగా పోట్లాట్లు కూడా చేస్తారని మన, నేను అప్పుడు ఇంకా చిన్నవాడిని, సెవెంటీ ఫైవ్ ఎయిటీ మధ్యలో ఈ చేబ్రోల్ విలేజ్లోనే గొడవలు అయినాయి నాకు. అయితే నేను ప్రాబబ్లీ అప్పుడు సిక్స్త్ ఆర్ సెవెంత్ అయి ఉండొచ్చు, అప్పటికి ఆల్రెడీ ఐఏఎస్ ఆఫీసర్ అయిపోయారు కాబట్టి చిన్న గొడవ కోసం ఒక ఒంటర్లు చేసింది పెద్ద ఇష్యూ, స్టేట్ మొత్తంలో ఈ చేబ్రోలో పెద్ద ఇష్యూ అయిందని చెప్పి ఆ డిస్కషన్స్ లో చెప్పడం జరిగింది. మనకి ఇప్పుడు కావాల్సింది, మనం అందరూ అనుకుంటున్నారు ఒంటర్లను పెట్టుకున్నారు మమ్మల్ని వేరు చేసేదేమో అని. ఇక్కడ వేరు చేసింది ఏమీ లేదు. నేను ముందే చెప్పా, తెలగ, తెలగ నుంచి కాపు, బలిజ, ఒంటరి. ఇప్పుడు మన ప్రజెంట్ రాజకీయంలో మన రోల్ ఏంటి దాని గురించి చెప్తాను. కాపులు ఉన్నారు. కాపులు ఉన్నప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే, ఇప్పుడు ఒరిజినల్ గా మన శ్రీకృష్ణదేవరాయలు ఎప్పుడో మూడు వందల సంవత్సరాల ప్రకారం క్రిందట రాజ్యాధికారం కోల్పోయారు. ముస్లిమ్స్ వచ్చిన తర్వాత మొత్తం అందరూ మన సంఖ్యాబలం కూడా ఎందుకు తక్కువైందో కూడా కృష్ణారావు చెప్పారు. శ్రీకృష్ణదేవరాయలు అల్లుడు ఓడిపోయిన తర్వాత దక్కన్ బాహమనీలు మొత్తం అందరూ చేసిన తర్వాత చాలా మంది ఒంటర్లు చనిపోయారు. మిగిలిన కొద్ది మంది యుద్ధం అయిపోయిన తర్వాత మైగ్రేట్ అవుతూ అప్పుడు హంపి విజయనగరం నుంచి ఒరిస్సా వరకు కూడా సామ్రాజ్యం ఉండేది. ఇలా వస్తా మధ్య మధ్యలో ఆగిపోతా ఒక్కో చోట ఒక చిన్న చిన్న సామ్రాజ్యాల కింద. ఒకటే ప్రాబ్లం ఏంటంటే ఒంటరిని ఒంటరులతో ఉన్నది. నేను ఒక్కనే, నా ఇష్టం, నా రాజ్యం, నా మాట, ఈ పద్ధతిలో ఉంటారు. కాబట్టి ఒక ఐక్యత అంటూ లేకపోవటం వలన మనం ఎవరి వాళ్ళే చాలా గొప్పవాళ్ళం అనుకుని ముందుకు వెళ్ళలేకపోతున్నాం. అది నా అభిప్రాయం. మా చిన్నప్పుడు మా విలేజ్లో చాలా తక్కువ మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నాకు చాలా ఆనందం వేసింది, ఎందుకంటే చాలా మంది కుర్రాళ్ళు వచ్చారు, చాలా మంది కలిసిన వాళ్ళు ఉద్యోగాలు చాలా మంది చేసేవారు. సరైన ఉద్యోగం లేక నేను ఇన్ని సంవత్సరాల్లో కూడా ఏ పొలిటికల్ దీంట్లో కానీ ఏ పొలిటికల్ పార్టీకి కానీ ఎఫిలియేట్ కాలేదు. కానీ చాలా మంది ఈ మూడు సంవత్సరాల్లో నా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎవరు కేసు కోసం రాలేదు. సార్ మా అబ్బాయికి డిగ్రీ అయిందండి, మా అబ్బాయికి ఇది అయిందండి, ఏమన్నా ఉద్యోగం చిన్న చిన్న ఉద్యోగం అన్న అంటే నాకు చాలా బాధేసింది. నేను Nineteen eighty nine B L అయిన తర్వాత హైదరాబాద్ వెళ్ళిపోయాను. హైదరాబాద్లో సెటిల్ అయ్యాం. ఒంటరిగానే వెళ్ళా. ఒంటరిగానే నలభై సంవత్సరాల తర్వాత హైకోర్టులో ఒక కాపు ప్రెసిడెంట్ కాగలిగాను. నలభై సంవత్సరాల క్రితం తలారి అనంతబాబు గారని అయ్యారు. నలభై సంవత్సరాల నుంచి హైకోర్టులో ఏ కాపుని కానివ్వకుండా కొన్ని కమ్యూనిటీలు కమ్యూనిటీలు మనం దాని గురించి మాట్లాడుకోవాల్సిన పని లేదు, మీ అందరికీ తెలుసు ఏ కమ్యూనిటీస్ అన్నాను. ఆ కమ్యూనిటీస్ నన్ను కాకుండా ఎంతో ప్రయత్నం చేస్తే ఒంటరిగానే ఒంటరిగానే ఫైట్ చేసి అయ్యారు. తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత ఇప్పుడే చిదంబరం గారని ఆయన్ని మళ్ళా చేసుకోగలిగాము. ఈ విషయం మీకు చిన్న విషయం ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు రాబోయే రోజుల్లో నా కోరిక మీరందరూ ఏమవ్వాలన్నది చెప్తాం కోసమే ఈ సంఘటనలు మీకు చెప్తున్నా. మనం యూనిటీ అన్నది ఉంటే ఏమైనా సాధించగలం, లేకుంటే మనం సాధించేది ఏమీ ఉండదు. నేను వెళ్ళేది ఒంటరిగానే వెళ్ళా, ఒంటరిగానే సాధించా. మేము వెళ్ళే టైంలో మా బంధువర్గం అంతా మల్లవరంలో బుల్లబ్బాయి గారు కానీ, ఇక్కడ లోకారెడ్డి వీర్రాజు గారు అని మా చుట్టూ చేబ్రోల్లోనే ఉండేవారు. ఇక్కడ ఎవరి దగ్గరకు వచ్చినా చదువుకునేది మా కుటుంబంలో ఉండేది, అందరూ వ్యవసాయం ఉండేది. కానీ ఇప్పుడు ఏ విలేజ్కి వెళ్ళినా అందరూ చదువుకుంటున్నారు. మనకి ముందు ఆ చదువు అన్నది ఎక్కువ లేక మనం వెనకబడ్డాం. వెనకబడిన గురించి ఒకళ్ళని అర్థించాల్సి వస్తుంది. సత్య గారు అన్నట్టు అన్ని రంగాల్లో మనం ముందుకెళితే అర్థించాల్సిన పని లేదు, మనమే గుర్తిస్తారు.